అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో దీపావళి రోజున అన్నదాత సుఖీభవ pm Kisan డబ్బులు అయితే వేయబోతున్నారు. సో ఈ జిల్లాల వారికి లిస్టు విడుదల చేశారు. పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో ఛానల్ వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మీకు ప్రభుత్వ పథకాల గురించి ఎప్పటికప్పుడు సమాచారం అందాలంటే ఈ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఓకే, చూడండి, మనకి దీపావళి రోజున నరేంద్ర మోడీ గారు బీహార్ ఎన్నికల సందర్భంగా pm Kisan 21వ విడత విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో పండగ సందర్భంగా రైతుల ఖాతాలో ఈ డబ్బులు 2000 రూపాయలు 21వ విడత అయితే విడుదలైతే చేస్తారు. సో ఎవరికి విడుదల చేస్తారంటే ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో వారికి. ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డుకి pm Kisan వెబ్సైట్కి అటాచ్ చేయడం అనమాట. సో మీ ఆధార్ కార్డు నెంబర్ ఈకేవైసీ అనే ఆప్షన్ కూడా ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే దానికి 6 అంకెల ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేస్తే సరిపోద్ది. లేదా మీరు కామన్ సర్వీస్ సెంటర్కి కానీ లేదా సిఎస్సి సెంటర్కి కానీ మీ సేవకు కానీ వెళ్ళినట్లయితే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే pm Kisan విడుదల చేస్తామో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీపావళి రోజునే రైతుల ఖాతాలో కూడా డబ్బులు అయితే పడతాయి. ఆల్రెడీ మనకి ఈ నెల చివరాఖరిలో కల్లా ఈ యొక్క రైతులు ఈ క్రాప్ నమోదు చేయించుకోండి అని చెప్పడం జరిగింది. 20, 21 తేదీలో కల్లా మా ఎవరైతే అచ్చెన్నాయుడు ఉన్నారో వ్యవసాయ శాఖ మంత్రి. సో ఆల్రెడీ ఇది లైన్లో ఉంది కనుక చాలామంది ఈ క్రాప్కి వచ్చినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా చూసి ఎవరైతే వ్యవసాయ అధికారి ఉంటారో విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఆయన్ని తీసుకెళ్ళి లాటిట్యూడ్ ల్యాంటిట్యూడ్ మన పొలంలో నిలబెట్టి అక్కడ స్థలం ఎంతైతే ఉందో దాన్ని అక్కడ పెట్టి అలాగే ఆధార్ కార్డు, పాన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ లాంటివి కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది అయితే మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ప్రభుత్వం అయితే డేటాలు అయితే ఉంది. అయితే ఇప్పుడు జిల్లాల వారీగా లిస్ట్ విడుదల చేశాను కదా, ఎలా చెక్ చేసుకోవాలంటే pm కిసాన్లోకి వెళ్ళి బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది, అక్కడ చూసుకోవచ్చు. లేదా బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది, అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ అయితే ఏపీ అన్నదాత సుఖీభవ అని కొడితే వెబ్సైట్ వస్తుంది, అక్కడికి వెళ్ళి మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీ పేరు డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా కారణం చేత ఏదైనా డేటా not available అంటే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ని అయితే కలవాల్సి అయితే ఉంటుంది. అగ్రికల్చర్ ఆఫీసర్ ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సరి చేస్తారు, లేదంటే మీకు నెక్స్ట్ విడత వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ప్రస్తుతానికి ఇది రెండో విడత కనుక సో ఖచ్చితంగా మీ డేటా అనేది మీ ఆధార్ కార్డు నెంబర్ కొడుతుంటే బయటకు వస్తుందో లేదో చూడండి, అప్పుడు మాత్రమే మీకు ఈ డబ్బులు పడే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది అనమాట. సో దీపావళి రోజున జిల్లాల వారికి అయితే వేస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి విడుదల చేస్తారు అనేది అయితే ప్రకటించలేదు, కానీ ఆ రోజు ఒకవేళ సచివాలయంలో కానీ లేదా ఆ యొక్క ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కానీ విడుదల చేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది అనమాట. సో మరలా అప్డేట్స్ వస్తారు, రేపు వీడియో చేస్తాను. సబ్స్క్రైబ్ చేసి ఆ ప్రొడక్ట్ ఛానల్లో గివ్ అవే ఉంది, అక్కడికి వెళ్ళి 10,000 రూపాయలు గెలుచుకోండి. ఇంక అన్నీ వద్దు, 10,000 రూపాయలు పెట్టండి, ఇక్కడ నుంచి మీరు గెలుచుకోండి, మీరు కూడా ఏదోటి ప్రారంభించండి. Thank you.